తిమ్మాపూర్ గ్రామానికే మనసున్న మహారాజుగా పేరు తెచ్చుకున్న శేషయ్యకి సుధాకర్, సంపత్ అనే ఇద్దరు కొడుకులున్నారు. లేని తల్లి ప్రేమని కూడా పంచుతూ వాళ్ళని పెంచి పెద్దవాళ్లని చేశాడు. ఇద్దరికీ పెద్దగా చదువబ్బలేదు, కాని పనిమంతులు. సుధాకర్ కూలి చేస్తూ ఉంటాడు, సంపత్ ఆటో నడిపిస్తూ ఉంటాడు. రోజూ వచ్చిన డబ్బులు తీసుకొచ్చి తండ్రి శేషయ్యకి ఇచ్చేవాళ్ళు. శేషయ్య ఆ డబ్బులతో ఇంటికి కావాల్సిన సరుకులు తీసుకొచ్చి మిగిలిన డబ్బులు ఒక చిన్న కుండలో దాచిపెట్టేవాడు. ప్రతిరోజు రాత్రి ముగ్గురూ కలిసి తినేవాళ్ళు. ఇంటి బయట 3 మంచాలేసుకొని సరదాగా నవ్వుతూ మాట్లాడుకుంటూ అలాగే నిద్రపోతూ ఉండేవాళ్ళు. ఒకరోజున శేషయ్య చనిపోయిన తన భార్య శ్యామల ఫోటో దగ్గరికి వచ్చాడు. శ్యామల, ఈరోజు కొడుకుల్ని తీసుకొని సత్తయ్య ఇంటికెళ్తున్నాను. తన ఇద్దరి కూతుర్లతో మన ఇద్దరి కొడుకుల పెళ్లి చేయమని అడుగుతాను అని చెప్పి శ్యామల ఫోటో చూశాడు. తనకు తన భార్య ఒప్పుకున్నట్టుగా అనిపించింది. సంతోషం నిండిన మనసుతో బయటకొచ్చాడు. పెద్దోడు ఎడ్లబండి దగ్గర నిలబడ్డాడు. చిన్నోడు సంపత్ ఆటో దగ్గర నిలబడ్డాడు. ఒరేయ్ అబ్బాయిలు, నేను రాత్రి చెప్పిన విషయం మర్చిపోయారా? పనులకెళ్లేందుకు సిద్ధపడ్డారేంటి? రాత్రి నువ్వు మాకొక విషయం చెప్పావనన్నా, ఏంటా విషయం? ఈరోజు పనుల్లోకి వెళ్ళొద్దని సత్తయ్య ఇంటికి వెళ్దామని చెప్పానుగా. సత్తయ్య మామయ్య ఇంటికా? ఎందుకు నాన్న, మామయ్యకేమైంది? వాడికేమైంది బాబు, ఇటకలా గట్టిగానే ఉన్నాడు. వాడిద్దరు కూతుర్లతో మీ ఇద్దరి పెళ్లి చేయమని అడగాలి. ఆటోలో వెళ్దాం. అప్పుడే మాకు పెళ్ళెందుకు నాన్న? ఇప్పుడు మనం బావున్నాం కదా. ఇక మీకు వంట చేసి పెట్టడం నా వల్ల కాదురా, పెళ్ళిళ్ళు చేసుకోండి. వాడు తన ఇద్దరు కూతుర్లని నా ఇంటి కోడలని చేస్తానని ఎప్పుడో మాటిచ్చాడు. అది కాదు నాన్న, అన్నయ్య పెళ్ళొద్దని చెప్తున్నాడుగా. సుధాకరు, ఒరే సంపతు, నేను చెప్పేది మీ ఇద్దరు వినండి. ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులోనే జరగాలని మన పెద్దలు చెప్తా ఉంటారు. ఇప్పుడు మీకు పెళ్ళీడొచ్చింది. పెళ్లి చెయ్యాల్సిన బాధ్యత తండ్రిగా నాకుంది. పదండి, సత్తయ్య ఇంటికెళ్దాం. తన కూతుర్లని మీకిచ్చి పెళ్లి చేయమని అడుగుతాను. అలా ముగ్గురూ కలిసి ఆటోలో బయలుదేరారు. అదే ఊళ్ళో ఉండే చలపతికి చక్కని మామిడి తోట ఉంది. ఈ ఏడాది మామిడి పిందెలు విరగకాశాయి. వాటిని చూసి ఎంతగానో మురిసిపోతూ ఉండగా ఆ తోట పనిచేసే వీరయ్య తాను కొట్టిన కొబ్బరి బొండాన్ని తీసుకొచ్చి చలపతికిచ్చాడు. కొబ్బరి నీళ్లు తాగాడు. అయ్యా, నేను పట్నంలో ఉంటున్న కొడుకు దగ్గరికి వెళ్తున్నాను. నాకు రావాల్సిన డబ్బులు లేక చూసివ్వండయ్యా. వీరయ్యా, ఇప్పుడు నా దగ్గర డబ్బుల్లేవు. ఇదిగో ఈ మామిడి పళ్ళు అమ్మిన తర్వాత ఇస్తాను. అయినా ఊరొదిలిపెట్టి వెళ్తుంది నువ్వుగాని నేను కాదుగా. నేనిక్కడే ఉంటాను. ఇప్పుడు కొడుకు దగ్గరికెళ్ళి నేను మామిడి పళ్ళు అమ్మిన తర్వాత రా వీరయ్యా, అప్పుడు లెక్క చూసి నీ డబ్బులు నీకిస్తాను. ఇంక వెళ్ళు, నీ కొడుకు దగ్గర జాగ్రత్తగా ఉండు. వీరయ్య తన కూలీ డబ్బులివ్వమని ఎంతగానో బ్రతిమిలాడతాడు. కాని చలపతి డబ్బులివ్వకుండా ఏదేదో చెప్తూ ఉంటాడు. చివరికి విసుగొచ్చి వీరయ్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
ఇదే చలపతి దుర్బుద్ధి. పనివాళ్లతో ఇష్టం వచ్చినట్టుగా పని చేయించుకుంటాడు. కానీ వాళ్ళకి డబ్బులివ్వకుండా తిట్లు తింటూ నవ్వుకుంటూ హమ్మయ్య వీడి జీతం డబ్బులు మిగిలాయని సంతోషపడుతూ ఉంటాడు. ఇంటి బయట ఎదురు చూస్తున్న సత్తయ్య దగ్గరికి అందంగా తయారైన తన ఇద్దరు కూతుర్లు వైదేహి, అంజలి వచ్చారు.
నాన్నా, మమ్మల్ని చూసుకోవడానికి శేషయ్య మావయ్య కొడుకులు వస్తున్నారని చెప్పి 9 గంటలకే తయారమ్మని చెప్పావు. ఇప్పుడు 11 దాటింది. ఇంకా శేషయ్య మావయ్య తన కొడుకులతో రాలేదు.
వస్తాడు తల్లి, శేషయ్యది మాటంటే మాటే, నా మిత్రుడని చెప్పడం కాదు. కాని ఆడొక్క మాటిచ్చాడంటే అది ఖచ్చితంగా జరుగుతుందమ్మా, చేసి తీరతాడు అని చెబుతూ ఉండగా సత్తయ్య ఇంటి ముందు ఆటో ఆగింది. శేషయ్య తన కొడుకులతో లోపల కూర్చున్నాడు. వైదేహి, అంజలి అందంగా తయారై కుర్చీల్లో కూర్చున్నారు. సుధాకర్కి వైదేహి నచ్చింది, సంపత్కి అంజలి నచ్చింది. సత్తయ్య, శేషయ్య ఇద్దరూ మాట్లాడుకుని ఒక రోజున తనకి ఉన్నంతలో ఇంటి ముందే పెళ్లి పందిరి వేసి తన ఇద్దరు కూతుర్లకి పెళ్లి చేస్తాడు సత్తయ్య. అప్పగింతల వేళ కన్నీళ్లు పెట్టుకుంటూ, ఒరే శేషయ్య, ఇక నుంచి నా బిడ్డల్ని నాన్నలా నువ్వే చూడాలి, మామగారిలా కూడా నువ్వే చూసుకోవాలరా. ఒరేయ్, నువ్వు మాత్రం ఇక్కడుండేం చేస్తావురా? అమ్మాయిలతో పాటు అక్కడికొచ్చేయ్, అందరం కలిసి ఒక దగ్గరే ఉందాం. నేను రాలేనురా శేషం, నా కూతుర్లని మాత్రం నువ్వు బాగా చూసుకో. శేషయ్య తన కొడుకుల్ని కోడలని తీసుకుని ఎడ్లబండిలో ఇంటికొచ్చాడు. వైదేహి, అంజలి తోటి కోడలయ్యారు. శేషయ్య ఇంట్లో అడుగుపెట్టారు. సుధాకరు, సంపత్తు, ఇక నుంచి మీ సంపాదన తీసుకొచ్చి కోడళ్ళకివ్వండి. ఇంటి ఖర్చులు మొత్తం వాళ్లే చూసుకుంటారు. అందుకు సుధాకర్, సంపత్ ఇద్దరూ సరే అంటారు. వైదేహి, అంజలి సంతోషపడతారు. ఇక ఆ రోజు నుంచి సుధాకర్, సంపత్ తమ సంపాదన తీసుకొచ్చి తన భార్యలకిచ్చేవాళ్లు. వైదేహి, అంజలి ఇద్దరూ ఏ కలహాలు కలతలు లేకుండా చక్కగా పనులు చేసుకుంటూ ఆనందంగా కాపురం చేసుకుంటూ ఉంటారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒక రోజున శేషయ్య కాలం చేశాడు. సత్తయ్య ఎంతగానో బాధపడ్డాడు. తండ్రి లేని ఆ ఇంటిని సుధాకర్, సంపత్ చూడలేకపోయారు. శేషయ్య ఫోటో ముందు కన్నీళ్లు పెట్టుకునేవాళ్లు. తన మిత్రుడు లేడనే బాధతో సత్తయ్య కూడా కొన్నాళ్లకి కాలం చేశాడు. దాంతో వైదేహి, అంజలి ఎంతగానో బాధపడ్డారు. అంత్యక్రియలు చేశారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. విధాత రాత ఎవరి జీవితాన్ని ఎలా మలుపు తిప్పుతుందో ఎవరికీ అర్థం కాదు. ఆటోకి యాక్సిడెంట్ జరిగి సంపత్కి రెండు కాళ్లు పోతాయి. ఇంటి దగ్గరే ఉంటూ పోయిన తన రెండు కాళ్ళని చూసుకుంటూ ఎంతో బాధపడుతూ ఉంటాడు. ఇక అన్నయ్య సుధాకర్ ధైర్యం చెప్తూనే లోలోపల మదనపడుతూ ఉంటాడు. సుధాకర్ చేస్తున్న కూలీ పనులకొచ్చే డబ్బులతో కుటుంబం బ్రతకటం కష్టంగా మారుతుంది. ఒకరోజున సుధాకర్తో,
బావా, నేను కూడా కూలీ పనులకొస్తాను, తీసుకెళ్ళు.
సరే వైదేహి, కూలీలు కావాలని చెప్పినప్పుడు నేను తీసుకెళ్తానులే అని చెప్పి తన పొలం పనులకు వెళ్ళిపోతాడు. పొలం యజమాని ఒకరోజు సుధాకర్తో, సుధాకరు, పొలానికి పురుగు పట్టిందని చెప్పావుగా, పురుగుల మందు తీసుకొచ్చాను, పొలంలో గొట్టు అని పురుగుల మందున్న డబ్బాని ఓపెన్ చేసే ప్రయత్నంలో చెయ్యి జారి ఆ మందు సుధాకర్ ముఖం మీద పడింది. అంతే, సుధాకర్కి తన రెండు కళ్ళు పోయాయి. సుధాకర్ గుడ్డివాడయ్యాడు. ఇంటి దగ్గరే ఉంటాడు. వైదేహి, అంజలి కూలి పనులకు వెళ్లాలని నిర్ణయించుకుంటారు. కూలి పనులుంటే చెప్పమని తెలిసిన వాళ్ళందరికీ చెప్తారు. ఒక రోజున గడ్డి మోయటానికి వెళ్తారు. ఆ పని వాళ్ళ వల్ల కాలేదు. గడ్డి మోపుల్ని మోసుకుంటూ వెళ్తూ కొంచెం దూరం వెళ్ళగానే కింద పడేసేవారు. ఆ యజమాని వాళ్ళిద్దరినీ తిట్టేవాడు. దాంతో వాళ్ళు బాధగా ఇంటికొచ్చి మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ మాటల్ని కాళ్ళు లేని సంపత్తు, కళ్ళు లేని సుధాకరు వింటూ ఎంతగానో బాధపడుతూ ఉంటారు. అప్పుడు సుధాకర్, తమ్ముడు, కళ్ళు లేని నేను, కాళ్ళు లేని నువ్వు, ఇద్దరం కలిసి చలపతి మామిడి తోటని కాపలా గాయడానికి వెళ్దామా? అన్నయ్య, మనం ఎలాగన్నయ్యా కాపలా కాస్తాం, కష్టం కదన్నయ్యా. తమ్ముడు, నువ్వు చూడగలవు, నేను నడవగలను. నేను నిన్నెత్తుకుంటాను, నువ్వు నాకు దారి చెప్పు. మామిడి తోటకి వెళ్తాం. తోటలో కూడా ఇలాగే ఇద్దరం కాపలాగాద్దాం తమ్ముడు. సరే అన్నయ్య అని అన్నదమ్ములిద్దరూ మాట్లాడుకొని ఒక రోజున వైదేహి, అంజలి కూలీ పనులకు వెళ్ళిన తర్వాత సుధాకర్ తన తమ్ముణ్ణి ఎత్తుకుంటాడు. అతను దారి చెప్తూ ఉంటాడు. సుధాకర్ ముందుకు నడుస్తూ ఉంటాడు. ఇద్దరూ కలిసి మామిడి తోటలో ఉన్న చలపతి దగ్గరికి వచ్చారు. చలపతి వాళ్ల పరిస్థితిని చూసి హేళన చేస్తాడు. కళ్ళు కాళ్ళున్న వాళ్లే సరిగ్గా కాపలా చేయలేకపోతున్నారు. మీలో ఒకరికేమో కాళ్ళు లేవు, ఇంకొకరికేమో కళ్ళు లేవు. మీరెట్లా కాపలా కాస్తారు? నాకు కళ్ళు లేవు కాని కాళ్ళున్నాయి. నాకు కాళ్ళు లేవు కాని కళ్ళున్నాయి బాబుగారు. తమ్ముడి కళ్ళతో నేను దొంగల్ని చూసి నా కాళ్లతో దొంగల్ని పట్టుకుంటాను బాబుగారు, మాకు అవకాశం ఇవ్వండి అని అన్నదమ్ములిద్దరూ బ్రతిమిలాడుకుంటారు. దురాశ కలిగిన చలపతి సరిగ్గా కాపలా గాసినన్ని రోజులుంటారు. కాపలాకి డబ్బులు అడుగుతారుగా, ఆ రోజున నేనే దొంగతనం చేసి దొంగతనం జరిగిందంటూ వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇవ్వకుండా నా దగ్గరే పెట్టుకుంటాను. కళ్ళు లేని వాడైతే కాయలు చూడలేడు, కాలు లేని వ్యక్తి చెట్టెక్కలేడు. కాబట్టి నా కాయలు సురక్షితంగా ఉంటాయి అని ఆలోచన చేసుకుని సుధాకర్ సంపత్తులకు కాపలా కాసే అవకాశం ఇస్తాడు. కళ్ళు లేని అన్నయ్య, కాళ్ళు లేని తమ్ముడు జాగ్రత్తగా కాపలాగాస్తూ ఉంటారు. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. చలపతిని కాపలా డబ్బులు ఇవ్వమని అన్నదమ్ములు, తోటికోడళ్ళు ఎంతగానో బ్రతిమిలాడుకుంటారు. కాని చలపతి మనసు మాత్రం కరగలేదు, డబ్బులివ్వలేదు. ఇక అప్పటినుంచి మామిడి తోటలో దొంగతనాలు జరగటం మొదలైంది. ఆ విషయం చలపతి గ్రహించాడు. ఏమిటయ్యా సుధాకర్, నిన్న చూసిన పళ్ళు తెల్లారేసరికి కనబడ్డం లేదు. ఈ వారం రోజుల్లో చాలా మామిడి పళ్ళు దొంగతనం జరిగాయి. మీరిద్దరు ఏం చేస్తున్నారు? సరిగ్గా కాపలా గాయటం లేదా?
అయ్యా, ఇందులో నా తప్పేం లేదు బాబు. దొంగను చూసి నా తమ్ముడు సరిగ్గా దొంగ ఎక్కడున్నాడో చెప్పలేకపోతున్నాడు. నేను ఆ దొంగని పట్టుకోలేకపోతున్నాను. అనయ్య, నేను సరిగ్గానే దొంగున్న చెట్టు గురించి చెప్తున్నాను. నువ్వే వెళ్ళటం లేదు, ఆ దొంగని పట్టుకోవటం లేదు. తప్పు నాదంటే నేనొప్పుకోను. నేను దొంగున్న చోటు గురించి నీకు చెప్తున్నాను అని అన్నదమ్ములిద్దరూ గొడవ పెట్టుకోవటం మొదలు పెడతారు. చలపతి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఆ రోజు రాత్రి తోటి కోడళ్ళు వైదేహి, అంజలి తోట దగ్గరికి వచ్చారు. 2 బుట్టల నిండా ఉన్న మామిడి పళ్ళను తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. మామిడి పళ్ళ దొంగతనం జరుగుతూనే ఉంటుంది. ఒకరోజు రాత్రి, అసలు నా మామిడి పళ్ళ తోటలో దొంగతనం ఎలా జరుగుతుందో తెలుసుకుంటాను అనుకొని తోటలోకొచ్చాడు. ఒక చెట్టు చాటున నిలబడి చూస్తూ ఉంటాడు. కళ్ళు లేని సుధాకర్ కాళ్ళు లేని తన తమ్ముణ్ణి ఎత్తుకుంటాడు. సంపత్ చకచకా మామిడి పళ్ళు కోస్తాడు. అది చూసి చలపతి ఆశ్చర్యపోతాడు. వాళ్ళిద్దరి దగ్గరికి వచ్చాడు. ఇంటి దొంగని ఈశ్వరుడు కూడా పట్టుకోలేరు అంటారు. కాపులాగాస్తున్న మీరే మామిడికాయలు దొంగతనం ఎందుకు చేస్తున్నారో అర్థమైంది. మా బాధను అర్థం చేసుకున్నారు, చాలా సంతోషం. మేం మీ దగ్గర పనిచేయటానికి వచ్చినప్పుడు మాట్లాడుకున్న జీతం డబ్బులు 2 నెలలు గడిచినా ఇవ్వటం లేదు. మా కుటుంబాలు ఎలా గడుస్తాయి? అందువల్లే మామిడికాయల్ని దొంగచాటుగా కోసుకుని అమ్ముకుంటున్నాం. నేను కూడా అదే అనుకున్నానులే సుధాకర్. ఏదేమైనా మీ ఇద్దరు అన్నదమ్ములు కలిసి తెలివిగా నా గుణపాఠం చెప్పారు. మీరు తెలివైన అన్నదమ్ములు. ఇక నుంచి మీ జీతాలు మీకు ఇస్తానులే, జాగ్రత్తగా కాపలాగాయండి అని చెప్పగానే అన్నదమ్ములు సంతోషపడ్డారు. ఇక అప్పటినుంచి దొంగతనాలు చేయటం మానేశారు. చలపతి చెప్పినట్టుగా జీతాలు ఇవ్వసాగాడు. అప్పటినుంచి తోటలో మామిడికాయల దొంగతనం జరగలేదు. కాయలు విపరీతంగా కాయటంతో చలపతికి మంచి లాభాలు వచ్చాయి. దాంతో సంపత్కి కృత్రిమమైన కాళ్ళు చేయించాడు. కళ్ళు లేని సుధాకర్కి శస్త్రచికిత్స చేయించి చూపు తెప్పించాడు. అన్నదమ్ములు తమ అంగవైకల్యం దూరం కావటంతో ఎంతగానో ఆనందించారు. ఇక అప్పట్నుంచి నమ్మకంగా చలపతి దగ్గర పనిచేస్తూ ఉంటారు. పూర్వం కందుకూరు గ్రామంలో సుధాకర్ అనే సిరిమంతుడుండేవాడు. అతని భార్య పేరు వైదేహి. పెళ్ళయ్యి 5 ఏళ్లు దాటినా సంతానం కలగలేదు. ఎంతోమంది వైద్యుల్ని కలిశారు, ఎన్నో మందులు తిన్నారు, అయినా ఫలితం శూన్యం. దాంతో వైదేహి ఎప్పుడు చూసినా ఏదో పోగొట్టుకున్న దానిలా బాధగా గదిలో ఉండేది, బయటకొచ్చేది కాదు. సుధాకర్ ఎంత నచ్చజెప్పినా వైదేహి అస్సలు వినిపించుకునేది కాదు. ఎప్పుడు చూడు బాగా తలనొప్పిగా ఉందని చెప్పి పడుకుంటూ ఉండేది. ఎప్పుడు చూసినా సంతానం గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఏడుస్తూ ఇలా నాలుగు గోడల మధ్య నీలో నువ్వే కుమిలిపోతుంటే తలనొప్పి రాకుండా ఇంకేం నొప్పొస్తుంది వైదేహి?
నా ప్రాణం పోతే బావుండు.
వైదేహి ఏడుస్తూ అలా అనగానే సుధాకర్ మనసు తల్లడిల్లింది. కన్నీళ్లతో, నువ్వు లేనప్పుడు నేను మాత్రం ఈ బ్రతుకుండి ఏం చేస్తాను వైదేహి? నేను కూడా నీతో పాటు వస్తాను. ఇంతకాలం ఇద్దరం కలిసే బ్రతికేం కదా. ఇప్పుడు చనిపోయేటప్పుడు కూడా ఇద్దరం కలిసి చనిపోదాం.
మీరు మంచి మనసున్న మహారాజండి, కలకాలం నవ్వుతూ బ్రతకాలి.
నువ్విలా ఉంటే నేనెలా నవ్వుతూ కలకాలం బ్రతుకుతాను వైదేహి అని చెబుతూ ఉండగానే పాలేరు రంగయ్య సంబరంగా ఇంటికొచ్చాడు. బాబుగారు, అయ్యగారు, ఓసారి బయటికి రండి బాబు అని గట్టిగా పిలుస్తాడు. సుధాకర్ ఆ మాటలు విని, ఇప్పుడే వస్తాను వైదేహి, పాలేరు రంగయ్య అంతగా పిలుస్తున్నాడంటే ఏదో సమస్య వచ్చుంటాడు.
వెళ్ళండి, మీరు అందరి వారండి.
సుధాకర్ బయటకొచ్చాడు. ఏం రంగయ్య, ఎందుకంతలా అరుస్తున్నావు? ఏం జరిగింది? రంగయ్య సంబరపడుతూ బాబుగారు అంటూ మూలికా వైద్యం చేయటంలో ఎంతో పేరు ప్రఖ్యాతిగాంచిన వీరభద్రుడి గురించి చెప్పాడు. సుధాకర్ చాలా సంతోషపడ్డాడు. చాలా సంతోషకరమైన వార్త చెప్పావు రంగయ్య, ఏమిచ్చినా నీ రుణం తీర్చుకోలేంది. చెప్పు రంగయ్య, ఏం కావాలి? డబ్బా, పొలమా, ఏం కావాలి? అంత పెద్ద మాటలు వద్దులే బాబుగారు, తమరెళ్ళి వాళ్ళని కలవండి. సంతానం గురించి, అమ్మగారికి వస్తున్న తలనొప్పి గురించి చెప్పండయ్యా. ఆ మూలికా వైద్యుడు సరైన మార్గం చూపిస్తాడనే నమ్మకం కలుగుతుంది. ఇప్పుడే వెళ్తాను రంగయ్య, నేను తిరిగొచ్చే వరకు ఆ అమ్మగారిని నా కళ్ళల్లో పెట్టి చూసుకుంటాను బాబుగారు. తమరా మూలికా వైద్యుని కలవండి. ఇప్పుడే బయలుదేరతాను రంగయ్య. ఇంతకా మూలికా వైద్యుడు ఉండేదెక్కడా అని సుధాకర్ అడగగానే ఆ మూలికా వైద్యుడు ఉండే చోటు గురించి రంగయ్య చెప్పాడు. సుధాకర్ గుర్రపు బండిలో బయలుదేరాడు. అడవి మార్గాన వెళుతుంటే ఒక సెలయేటి ఒడ్డున గడ్డంతో కాషాయం దుస్తుల్లో ఒక రాయి మీద దిగులుగా కూర్చుని ఉన్న వీరభద్రుడు కనిపించాడు. నిజానికి సుధాకర్ వెళ్తుంది అతన్ని కలవటానికే. రంగయ్య చెప్పినట్టు ఆ మూలికా వైద్యుడు ఇతనే కావచ్చు. సుధాకర్ అతని దగ్గరికొచ్చాడు. దీనంగా ఉన్న వీరభద్రుడు సుధాకర్ వచ్చింది గమనించలేదు. అయ్యా, తమరు? అప్పుడు వీరభద్రుడు పైకి చూశాడు. సుధాకర్ నమస్కరించాడు. ఎవరు మీరు? ఎవరు కావాలి మీకు? అయ్యా, తమరు వీరభద్రుడు గారే కదా? అవును, వీరభద్రుణ్ణే. చెప్పండి, ఏం కావాలి మీకు? అయ్యా, సంతానం కోసం నేను మావిడ ఎన్నో మందులు మింగాం. మీ బాధ అర్థమైంది. ఇంతకాలం కష్టపడుతూ ఎన్నో మూలికల్ని కలిపి ఒక మందు తయారు చేశాను. కాని ఇంకా ఎవరిమీదా ప్రయోగించలేదు. నేను నా భార్య సంతానం కోసం ఎంతో బాధని అనుభవిస్తున్నా. ముందుగా ఆ మందుని మేం వాడిన తర్వాత, విజయం కలిగిన తర్వాత మీకిస్తాను. దయచేసి ఇప్పుడు వెళ్ళండి, కొన్నాళ్ల తర్వాత రండి. తమరి గురించి, తమరి హస్తవాసి గురించి చాలా గొప్పగా విన్నాను. తమరు తయారు చేసిన మూలికా మందు ఖచ్చితంగా విజయం సాధిస్తుందనే నమ్మకం నాకుంది. దయచేసి ఆ మందు నాకివ్వండి. శుభవార్త వినగానే నేను మళ్ళీ మీ దగ్గరికి వస్తాను. నేను చెప్పేది కూడా కొంచెం వినిపించుకో సుధాకర్. తమరెంత చెప్పినా నేను వినిపించుకోలేను వైద్యుడు గారు. నాకు ఆ మూలికా మందు ఇవ్వండి అని బ్రతిమిలాడుతూ ఉంటాడు సుధాకర్. అతనికి ఇవ్వటం వల్ల తన ఔషధం నిగ్గేంటో తేలిపోతుందని వీరభద్రుడు గ్రహించి ఎంతో సంతోషంగా సుధాకర్ని తీసుకుని ఆ అడవిలో ఒక చోట ఏర్పాటు చేసుకున్న తన మూలికా వైద్యశాల దగ్గరకు తీసుకువెళ్లాడు. సుధాకర్కి ఆ మందు ఇచ్చాడు. సుధాకర్ ఎంతో సంబరంగా ఆ మందుని తీసుకుని ఇంటికొచ్చాడు.
వైదేహికి చెప్పి ఆ మందిచ్చాడు. వైదేహి ఎంతో మురిపెంగా ఆ మందు వేసుకుని పడుకుంది. వీరభద్రుడికి కంగారుగా ఉంది. తను చేసిన మూలికా మందు పనిచేస్తుందో లేదో తెలుసుకోవటానికి సమయం పడుతుందని తనని తాను సముదాయించుకున్నాడు. రకరకాల వనమూలికలతో మందు తయారు చేస్తూ ఉంటాడు. 2 నెలలు గడిచాయి. వీరభద్రుడు సుధాకర్ చెప్పే శుభవార్త కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఒక రోజున సుధాకర్ వచ్చి, అయ్యా, మీరిచ్చిన మందు ఇలా వెయ్యగానే అలా నా భార్య ప్రాణం పోయింది. అంత్యక్రియలు పూర్తి చేసి భార్య లేదనే బాధని దిగమింగి మీ దగ్గరికి రావటానికి ఇంత సమయం పట్టింది అంటూ ఏడ్చాడు సుధాకర్. వీరభద్రుడికి కూడా బాధ అనిపించింది. కన్నీళ్లతో, నన్ను మన్నించు సుధాకర్, నేను తయారు చేసిన మందు సంతానం కలిగించకపోను నీ భార్యను చంపేసింది. హత్యా పాతకం నా మెడకి చుట్టుకుంది. నేనేమి చేసినా నీ దుఃఖాన్ని తీర్చలేను. అయ్యా, అంత మాట అనకండి. కావాలని చేసింది కాదు బాబు. మీరు సంతానం కోసం మూలిక మందు తయారు చేశారు, ఫలించలేదు. నువ్వెంత చెప్పినా నా మనసు ఒప్పుకోదు. మందు నీకిచ్చే ముందు నా భార్యపై ప్రయోగించి అది పనిచేస్తుందో లేదో రూఢి చేసుకున్నాకే నీకిచ్చుండాల్సింది. స్వార్థంతో నీ భార్యపై ఒక ప్రయోగం చేసి ఆమె చావుకి కారణమయ్యాను. నేను హంతకుణ్ణి. నీ భార్య హత్యాపాతకం కూడా నన్ను చుట్టుకుంది. అయ్యా, తమరలా బాధపడకండి. మందిచ్చే ముందు నన్ను హెచ్చరించారు. సొంత బాధ్యత నాదే. హత్యాపాతకం అంటూ ఉంటే అది మీకు కాదు, నాకే చుట్టుకోవాలి. నాకు గురుశాపం ఉంది. చావొచ్చే ప్రమాదం ఉందని తెలిసి కూడా నేను ఎవరిపైనైనా మందు ప్రయోగిస్తే అందుకు ఫలితంగా నాకు భయంకరమైన చర్మవ్యాధి వస్తుంది. నా మీద గట్టి నమ్మకంతో నువ్వా మందు వాడావు కాబట్టి ఈ విషయంలో నీ తప్పేమీ లేదు. తక్షణం మా గురువుగారి ఆశ్రమానికి వెళ్ళి జరిగింది చెప్పి పాప పరిహారం అడగాలి అని చెప్పగానే సుధాకర్ కంగారు పడ్డాడు. ఎక్కడైనా గురువుగారు తన శిష్యులకి ఇలాంటి శాపాలిస్తారా? మా గురువుగారు నాకిచ్చారు బాబు. ఒకవేళ ఇచ్చినవి నిజమవుతాయి అయ్యగారు? ఖచ్చితంగా అవుతాయి. అంతా ఖచ్చితంగా నిజమైతే మరి మీకింకా చర్మవ్యాధి రాలేదేంటండి? శాపంలో కూడా చాలా రకాలుంటాయి సుధాకర్. నాకు చర్మవ్యాధి రావటానికి కొన్ని రోజుల గడువు ఉంటుంది. ఏదేమైనా మా గురువుగారి శాపం అమోఘం. అయ్యో, నా కారణంగా మీరు శాపానికి గురి కావటం చాలా బాధగా ఉంది. మీకు తోడుగా నేను మీ గురువుగారి ఆశ్రమానికి వస్తాను. తప్పు నేను చేశానని ఒప్పుకుంటాను. సరే పద అని వీరభద్రుడు చెప్పగానే సుధాకర్ ఆశ్చర్యపోయాడు. ఇక చేసేదేమీ లేక వీరభద్రుడితో కలిసి గురువుగారి ఆశ్రమానికి బయలుదేరారు. 2-3 రోజులు గడిచిన తర్వాత ఒక పాకలో తపస్సు చేసుకుంటున్న గురువు దగ్గరికి వెళ్లారు ఇద్దరు. వీరభద్రుడు చెప్పింది మొత్తం గురువు విన్నాడు. కళ్ళు తెరిచి వీరభద్రుణ్ణి చూశాడు. నాయనా వీరా, నువ్వు చెప్పింది మొత్తం నేను విన్నాను. నీ వల్ల తప్పు జరిగిందని నువ్వనుకుంటే సరిపోదు, అది నేను నిర్ణయిస్తాను. నీ చేతులు ముందుకు చాపు. వీరభద్రుడు చేతుల్ని చాపాడు. సుధాకర్ అయోమయంగా చూస్తాడు. గురువు కళ్ళు మూసుకొని ఒక మంత్రం చదువుతాడు. అంతే, వీరభద్రుడి చేతుల మీద తెల్లగా వెలుగుపడింది. గురువు కళ్ళు తెరిచి చూశాడు.
వీరభద్రుడి చేతిలో ఎలాంటి నచ్చని మచ్చలు కనపడలేదు. వీరా, నీ తప్పులేదు, నిశ్చింతగా ఉండు. గురువుగారు, వీరభద్రుడు గారు నన్ను ముందే హెచ్చరించారు. ఆయన మాటలు పెడచెవిన పెట్టి నా భార్యకు నేనే ఆ మందిచ్చాను. తప్పు వారిది కానప్పుడు నాదే అయ్యుండాలన్న అపరాధ భావం నన్ను పీడిస్తోంది. నాకు కూడా ఏదైనా పరిష్కార మార్గం చెప్పండి. నువ్వు చేతులు ముందుకు చాపు. సుధాకర్ చేతులు ముందుకు చాపాడు. గురువు కళ్ళు మూసుకొని ఒక మంత్రం చదివారు. అంతే, సుధాకర్ చేతిలో నల్లని మచ్చలు ఏర్పడ్డాయి. భయంతో వణికిపోతూ, గురువుగారు, నేను మరో పెళ్లి చేసుకోవాలనుకున్నాను. ఎవరికీ అనుమానం రాని విధంగా నా భార్యని చంపి అడ్డు తొలగించాలనుకున్నాను. అప్పుడే నాకు వీరి మూలికా వైద్యం గురించి తెలిసింది. వచ్చాను. నా భార్య మీద నాకు అపారమైన ప్రేమ ఉందని అందరికీ చాటింపు వేసుకోవటానికి వీరిని కలిశాను. ఆయన మంచి మనసుతో కష్టపడి నా కోసం గొప్ప మందు తయారు చేశారు. ఏమాత్రం తేడా ఉన్నా అది విషంగా మారిపోతుందని ఆయన అన్నమాట నా దుర్బుద్ధికి సహకరించింది. నా భార్యకి ఆయన ఇచ్చిన మందుని అధికంగా ఇచ్చాను. అది విషంగా మారి తను చనిపోయింది. నా తప్పు ఒప్పుకుంటున్నాను, నన్ను క్షమించండి అని వేడుకున్నాడు. వీరభద్రుడు తెల్లబోయాడు. ఎంత ఘోరం, మహాపాపం చేశావు నువ్వు. హత్య చేయటానికి నన్ను పావుగా ఉపయోగించుకున్నావా? నీది మన్నించరాని నేరం. అయ్యా, ఏదో బుద్ధి గడ్డి తినేలా చేశాను. ఇప్పుడు నా తప్పు ఒప్పేసుకున్నాను. మీరేం చెప్తే అది చేయడానికి సిద్ధంగా ఉన్నాను అని పశ్చాత్తాపంతో కుమిలిపోతూ ఉంటాడు. నువ్వు తప్పు ఒప్పుకున్నా చనిపోయిన నీ భార్య మళ్లీ బ్రతికి రాదు కదా. ఇక మీదట నిండు ప్రాణాన్ని తీసే ఇలాంటి కుతంత్రాలు చెయ్యకు. ప్రజా సేవ చేస్తూ నీకోసం కాకుండా ఇతరుల కోసం జీవిస్తానని మనస్ఫూర్తిగా ప్రమాణం చేసి చేతులు ముందుకు చాపు. సుధాకర్ అలాగే చేశాడు. గురువుగారు కళ్ళు మూసుకుని మంత్రం చదివారు. సుధాకర్ చేతి మీద వెలుగుపడింది. గురువుగారు కళ్ళుని తెరిచి చూశారు. ఎలాంటి మచ్చ కనిపించలేదు. నువ్వు బుద్ధిగా ఉన్నంతకాలం నీకు చర్మవ్యాధి రాదు. ఇక వెళ్ళు. సుధాకర్ సంతోషపడి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. గురువు తన శిష్యుడు వీరభద్రుణ్ణి చూసి, నా శిష్యుల్లో ఉత్తముడివి నీవు. అలాంటి నువ్వు తయారు చేసిన మందు ఎలా విషమవుతుంది? వెంటనే బయలుదేరు. సంతానం కోసం తయారు చేసిన మందుని ఇద్దరూ తాగండి. వెళ్ళు వీరా, సంతానం కలుగుతుంది. గురువర్య, అంతా అయోమయంగా ఉంది. ఉన్నట్లుండి సుధాకర్ చేసిన తప్పుని ఎందుకు ఒప్పుకున్నట్టు? చేసిన తప్పు ఒప్పుకోగానే అతడి పాపం పోయిందా? ప్రయోగంలో నిగ్గు తేలకుండానే నా మందు సంతానం కలిగించటంలో సఫలమైందని తమరెలా చెప్పగలరు? వీరా, సుధాకర్ కావాలనే భార్యను చంపాడు కాబట్టి నా మంత్రం వాడి పాపాన్ని పోగొట్టలేదు. అతడు తప్పు ఒప్పుకోవటం వల్ల నువ్విచ్చిన మందు విషం కాలేదని తెలిసింది. కాబట్టి ఆ మందుని మీరిద్దరూ తాగడానికి భయపడక్కర్లేదు. వీరభద్రుడు ఎంతగానో సంతోషపడ్డాడు. ఊరికి చేరుకున్న సుధాకర్ రెండో పెళ్లి చేసుకోకుండా మానవ సేవే మాధవ సేవ అనుకుంటూ ఆ ఊరి ప్రజలకు తగిన విధంగా సేవలు చేస్తూ తన జీవితాన్ని ఆనందంగా గడిపేస్తూ ఉంటాడు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.